ఆ, చూడండి, నిర్గమకాండం మూడో అధ్యాయం రెండవ వచనం. ఇక్కడ బైబిల్ చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మోషే తన పిలుపును మర్చిపోయాడు. దాని తర్వాత మోషే ఓకే ఫరో దగ్గర నుంచి పారిపోయాడు. ఆయన యొక్క భారం మర్చిపోయాడు. ఫార్టీ ఇయర్స్ మర్చిపోయాడు. వెళ్ళిపోయి ఏం చేస్తాడు? గొర్రెలు మేపుకుంటాడు. గొర్రెలు మేపుకుంటున్నప్పుడు ఓకే ఆ అక్కడున్న స్థలంలో ఒక పొద కనబడుతుంది. ఆ పొద ఏమవుతుందంటే మండుతుంది కానీ కాలిపోవట్లేదు. ఈ ఫైర్ డిఫరెంట్. ఈ అగ్ని ఒక ప్రత్యేకమైనది, ఒక వింత కలిగినటువంటి అగ్నిని ఆయన చూస్తాడు. బైబిల్ చెప్తుంది. మోషే అగ్ని చూస్తున్నట్ల ఆయనకు ఎలా కనపడుతుందంటే ఆయన ఏంటంటే చూస్తున్నాడు, ఓహో మంట, ఓకే. పది నిమిషాలు చూశాడు, ఇరవై నిమిషాలు చూశాడు, ముప్పై నిమిషాలు చూశాడు, నలభై నిమిషాలు చూశాడు. కానీ ఏ చెట్టు అయినా సరే ఏమవుతుంది? మండుతున్న కొలది ఆ బూడిద పడిపోతుంది. అరగంట చూశాడు, గంట చూశాడు, అరే ఏంటిది? అప్పుడు వచ్చింది ఈ అగ్ని మండుచున్నది కానీ ఓకే, కానీ ఈ పొద మాత్రం కాల్తలే, ఇదేదో వింతగా ఉంది, నేను ఆ తట్టుకు వెళ్తాను అని ఆయన ఢిల్లీ సర్కల అగ్నిలో నుండి స్వరము వచ్చింది. నెంబర్ వన్, అగ్నిలో నుండి యెహోవా అతడు తన తట్టు వచ్చుట చూచెను. అంటే అగ్ని ఏంటంటే వ్యక్తి. బైబిల్ చెప్తున్నటువంటి మాట ఏంటంటే హెబ్రీ రాసిన పత్రిక పన్నెండు అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, ఆ ఏలయనగా ఏంటండి, మన దేవుడు ఆయన దహించు అగ్ని. అగ్ని ఏం చేస్తాడు? దహించి వేస్తాడు. ఇప్పుడు ఇక్కడ జరుగుతున్నటువంటి ఏంటంటే దేవుడు అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ప్రకటన గ్రంథం పద్నాలుగు వచనం, నేను ఆయన నేత్రములు అగ్ని అగ్ని జ్వాలల వలె ఉండెను. అంటే యోహాను ఎవరిని చూస్తున్నాడు? యేసు క్రీస్తు ప్రభుని చూస్తున్నాడు. ఏ విధంగా కనబడుతున్నారు? ఆయన యొక్క వర్ణన చేస్తున్నప్పుడు ఆయన కళ్ళు ఎలా ఉన్నాయంట? అగ్ని జ్వాలల వలె ఉన్నాయంట. ఇక్కడ హెబ్రీ గ్రంథకర్త అంటున్న మాట ఏంటి? యేసుక్రీస్తు దహించు అగ్ని అయి ఉన్నాడు. ఓకే, మోషే చెప్తున్నటువంటి మాట ఏంది? మోషే రాసుకున్నప్పుడు నేను ఒక అగ్ని చూశాను, అగ్ని ఒక ప్రత్యేక ఒక వింత కనిపించింది నాకు. ఏంటో వింత అంటే అది మండుచుంది కానీ కాలిపోవట్లే. ప్రియులారా, this fire is different. ఈ ఫైర్ ఓకే సూపర్ న్యాచురల్, అసాధారణమైన అగ్ని. ఆమేన్.